మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలవడంతో మరి ఆ పార్టీ నుంచి చాలామంది ఎంపీలు మాజీ ఎమ్మెల్యేలు అలాగే ఇప్పటికీ ఎమ్మెల్సీలు చైర్మన్లు కార్పొరేటర్లు చెప్పుకుంటూ పడితే చాలామంది కూడా ఆ పార్టీని వినేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి మనం రోజు వింటూనే ఉన్నాం తాజాగా ఆ వరుసలోకే వచ్చారు మోపిదేవి వెంకటరమణ ఈయన చాలా సీనియర్ నేత ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డికి ఆయన వెన్నుదన్నుగా ఉంటూ వచ్చారు అలా అలాంటి సీనియర్ నేత కూడా రాజీనామా చేయడాన్ని ఎలా చూడవచ్చు అలాగే ఇలా రాజీనామాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా మరి టీడీపీలో చేరుతున్నారు బీజేపీలో చేరుతున్నారు జనసేనలో చేరుతున్నారు అని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి అయితే దీనిపై చంద్రబాబు గారు అలాగే పురంధరేశ్వరి గారు కూడా స్పందించడం అయితే జరిగింది ఇలా వచ్చే వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేసి రావాలని చెప్పి మాట్లాడటం అయితే జరిగింది మరి వీళ్ళెందుకు రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నారు మరి రాజీనామా చేసిన వాళ్ళందరినీ కూడా ఈ పార్టీలు చేర్చుకునే అవకాశం ఉందా ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు సార్ మోపిదేవి వెంకటరమణ కావచ్చు అలాగే పోతుల సునీత ఇలా చెప్పుకుంటూ పోతే బీదమస్తాన్ రావు చాలా మంది కూడా వైసీపీని వీడుతున్నారు అంటే ముఖ్యంగా ఎందుకు వీళ్ళు వైసీపీని వీడుతున్నారు అలాగే మరి వీడిన వాళ్ళందరూ బీజేపీలో అలాగే టీడీపీలో జనసేనలో అంటున్నారు సో నిజంగానే వీళ్ళందరూ మరి ఆ పార్టీలు తీసుకుంటాయా ఎందుకంటే ఇప్పటికే చాలా మంది కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు చేసినా చేయకపోయినా ఆ పార్టీలో ఉన్నటువంటి మచ్చ కూడా వీళ్ళని వదలట్లేదు సో వీళ్ళ పరిస్థితి ఏంటంటారు మరి దీనిపై ఈ మూడు పార్టీలు ఎలా స్పందిస్తాయంటారు ఏం చెప్తారు ఇప్పుడు గత కొంతకాలంగా ఎప్పుడైనా సరే ఏ పార్టీ అయినా ఓడిపోగానే ఆ పార్టీ నాయకులు ఒక దాన్ని మునిగిపోతున్న ఓడ కింద భావించి ఇతర పార్టీలకి జాటం అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్సిపి ఓటమి అనేది ఒక చరిత్రాత్మకమైన ఓటమి ఇంతవరకు జాతీయ స్థాయిలో కూడా ఇటువంటి ఓటమి ఏ పార్టీకి కూడా ఉండదు నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి ఒక చరిత్ర సృష్టించిన పార్టీ పదకొండు స్థానాలకు పరిమితం అయ్యి అలా కూడా ఒక చరిత్ర రివర్స్లో కూడా సృష్టించింది ఇప్పుడు ఇక దానికి తోడు ఇప్పుడు కూడా పార్టీలో వైఎస్ఆర్సిపి పార్టీలో అంతర్మదనం అనేది జరగటల్ల పార్టీ అది నాయకత్వంలో ఇప్పటికి కూడా వాళ్ళు అదే ధోరణిలో వెళ్తున్నారు ప్రజల్ని లెక్క చేయకుండా నాయకులను లెక్క చేయకుండా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ లీడరు ఇంకా మా పార్టీ విధానాలను మేము ఎందుకు వదులుతాం ఓడిపోయినంత మాత్రాన మేము అదే పార్టీ మా పాత ఏ విధానాలకైతే మేము కట్టుబడి ఉన్నామో ఇప్పుడు కూడా అదే పాటిస్తూ ఉంటున్నాడు దీంతో ప్రస్తుతం ఉన్న నాయకులు అందరిలో కూడా గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి అంటే ఓడిపోయినా కూడా ఈ ప్రభుత్వంలో కూడా మార్పు రాలేదు అంతర్మతనం జరగటం లేదు ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకోకుండా ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు అవినీతి నిర్ణయాలని అవినీతి విధానాలని ఇంకా బలపరు అని చెప్పక చెబుతున్నారు ఇక ఈ పార్టీ ఒక మనుగడ సాగించలేదు అనే ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చేసారు ముఖ్యంగా రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇవాళ ఏడు మంది సభ్యులు రాజీనామాకి సిద్ధపడ్డారంటే అదేదో బెదిరిష్టానికో ఇంకోటో కాదు వాళ్ళు చైర్మన్ రాజ్యసభ చైర్మన్ కలిసి వ్యక్తిగతంగా వాళ్ళ ఇబ్బందులని వివరించి మేము పదవులకు కూడా రాజీనామా చేస్తున్నారు సామాన్యంగా రాజ్యసభ పదవులకి ఎవరు కూడా రాజీనామా చేయరు ఎమ్మెల్సీలు కానీ పార్టీకి చేస్తే చేస్తారు కానీ ఈవెన్ రాజ్యసభ కూడా చేసే దానికి సిద్ధపడ్డారంటే వాళ్ళు ఆ పార్టీ మీద ఎంత విముఖత పెంచుకున్నారు ప్రజల్లో ఈ పార్టీ పట్ల ఎంత వ్యతిరేకత ఉందనేది వాళ్ళకి అర్థమయ్యి ఇక మనం సమాజంలో బతకాలంటే ఈ పార్టీలో ఉంటే మనం మనుగడ భవిష్యత్తు ఉండదనేది ఒక నిర్ణయానికి వచ్చారు ఇవాళ ఇప్పుడు మీరు చెప్పారు మోపిదేవి వెంకటరమణ గారు ఆయన రా రాజశేఖర రెడ్డి గారికి చాలా అనుంగు శిష్యుడు ఆయన లాగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఉంటుంది ఆయన పనితీరు ఉంటుంది అనుకుని నమ్మి వచ్చినందుకు అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మేము రాజశేఖర రెడ్డి గారిని నమ్మి నేను అనేక కేసుల్లో ఇరుక్కును కూడా నేను ఇంకా కొనసాగాను కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చాలా బాధ కలిగిస్తుంది నా రాజకీయ భవిష్యత్తుని ఆయన అణగదొక్కేశాడు నేను ఇప్పుడు కూడా జిల్లాలో ఉండదలుచుకున్నాను ఆ నియోజకవర్గంలో ఉండాలనుకున్నాను నన్ను ప్రజలకి దూరం చేసే విధంగా రాజ్యసభ ఇచ్చాడు అది పెద్ద పోస్ట్ అయితే అవ్వచ్చు కానీ నాకు రాజ్యసభతో ఇంట్రెస్ట్ లేదు నన్ను నా తమ్ముడికి ఇవ్వమని అడిగాను గణేష్కి ఇవ్వమని రేపల సీటు అది కూడా ఇవ్వలేదు ఆ రకంగా నన్ను ప్రజలకు దూరం చేశాడు కాబట్టి నాకు ఈ పార్టీలో కొనసాగే ఉద్దేశం లేదు ఆల్రెడీ నేను తెలుగుదేశంతో మాట్లాడుకున్నానని కూడా చెబుతున్నాడు ఆయన తెలుగుదేశంలో జారుతానని కూడా చెబుతున్నాడు ఇప్పుడు మీరు అడిగారు ఈ రాజీనామా చేసిన వాళ్ళంతా బీజేపీలో కానీ లేకపోతే జనసేనలో కానీ తెలుగుదేశంలో జారు ఈ కూటమిలో భాగస్వాములైన ఈ మూడు పార్టీలు మొదటి నుంచి ఒక అవగాహనతో వెళ్తున్నాయి ఈ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చే నాయకుల్ని మన ఈ మూడు పార్టీల్లో ఎవరు కూడా చేర్చుకునేటప్పుడు ఒక అవగాహనతో చేర్చుకోవాలి వీళ్ళకి ప్రజలతో వ్యతిరేకత ఉండి లేకపోతే సమాజంలో అవినీతి ముద్రపడి అక్రమాలు చేసి ప్రజల మీద దాష్టికాలు చేసి ఆ వ్యతిరేకత ఉన్న వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో మనం చేర్చుకోకూడదు చేర్చుకుంటే ఆ చెడు మనకు వస్తుంది ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోయింది కూడా పార్టీ విధానాలు మొలానా అందులో కొంతమంది నాయకులు ఓవర్ యాక్షన్ చేశారు అక్కడ అటువంటి ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళు ఆ పార్టీ ఓడిపోగానే మళ్ళీ గెలిచిన పార్టీలో కూటంలోకి ఉంటే ఈ కూటమి కూడా రేపు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుంది సేమ్ కదా పాత అని తీసుకొచ్చి కొత్త సీసాల్లో పోస్తే అది పాతసారే అవుతుంది కదా అట్లాగే ఇవాళ ప్రజా వ్యతిరేకత ఉన్న వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేర్చుకోకూడదు ఇది ఇవాళ కాదు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు చేరుతానన్నప్పుడు కూడా రామారావు గారు కూడా ఆ రోజుల్లో కూడా ఒక అదే కండిషన్ పెట్టాడు పార్టీలో జాతం కాదు వాళ్ళకి ఆ పార్టీ ద్వారా సంక్రమించిన పదవులు రాజీనామా చేస్తే తప్ప చేర్చుకోనని చెప్పాడు ఆ రోజునే అంటే ఇవాళ పరిస్థితి ఆ రోజున ఇంత వ్యతిరేకత లేదు అయినా కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా నేను పార్టీ పెట్టాయి కాబట్టి ఆ పదవులతో పాటు వస్తే ఆ మైల్ నాకు కూడా అంటుకుంటుంది అనే ఉద్దేశం మీద ఆయన స్పష్టమైన ఒక నిర్ణయానికి వచ్చారు ఇప్పుడు వీళ్ళు కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉన్న నాయకులు ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు పార్టీల్లో చేర్చుకోకూడదు ఒక నిర్ణయం అయితే అయిపోయింది ఇవాళ పురంధరేశ్వర్ గారు కూడా ఒక మాట చెప్పారు ఆమె రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి చాలామంది మాకుతో పార్టీలో చేరడానికి వస్తున్నారు మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సిపిలో సపోజ్ రెడ్ శాండల్ స్మగ్లర్స్ కానివ్వండి లేకపోతే క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ వాళ్ళు అవినీతిలో ఇన్వాల్వ్ వాళ్ళు ప్రజల మీద దాష్టికాలు చేసి దౌర్జన్యాలు చేసి అక్రమ కేసులు పెట్టించి ప్రజలతో వ్యతిరేకత ఉన్న వ్యక్తుల్ని మేము ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోము వాళ్ళు ప్రచారం చేసుకుంటే చేసుకోవచ్చు కాక వాళ్ళు పదవులకు రాజీనామా చేసినా సరే కాక మా పార్టీలో చేర్చుకోవాలంటే మా దగ్గర స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది ఆ వ్యక్తుల పూర్వపరాలు మేము అన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల్లో వ్యతిరేకత లేదు వాళ్ళు ఒక క్లీన్ క్యారెక్టర్ అయితే ఉంది అని అంటేనే చేర్చుకుంటాం తప్ప ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకోమని కూడా చెప్తానన్నారు ఆమె గతంలో ఇప్పుడు రాజంపేట ప్రాంతంలో ఒక ఆయన రెడ్ స్మ రెడ్ షాండల్ స్మగ్లర్ ఉన్నాడు ఆయన కొన్నాళ్ళు విదేశాలకు పారిపోయాడు మళ్ళీ గవర్నమెంట్ పట్టుకొచ్చి కేసులు పెట్టిన తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరి గత ఐదేళ్లుగా ఏ ఏమాత్రం కూడా అద్దు ఆపు లేకుండా రెడ్ శాండల్ కోట్లాది రూపాయల ఇవి చేశాడు ఆయన మీద అక్రమ కేసులు ఇప్పటికీ ఉన్నాయి అలాంటి వ్యక్తి చేరతానన్నా కూడా నిన్న విజయవాడలో ఏదో సెటిల్మెంట్ కోసం వచ్చినప్పుడు కూడా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు వాళ్ళేమో మేము ఈ రాజకీయంగా చర్చించుకోవడానికి వచ్చామని చెప్తున్నారు అటువంటి వ్యక్తులు మా పార్టీలో చేర్చుకోమని చెప్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం కూడా ఈ ఏడు మంది ఎవరైతే బయట వస్తున్నారు వాళ్ళు ఏ పార్టీలో చేరినా వాళ్ళు పదవులు అయితే వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేయాలనే నిర్ణయానికి వచ్చారు వాళ్ళ తర్వాత ఏ పార్టీలో చేరతారో మనం ఇప్పుడు చెప్పలేము ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ వ్యక్తిగతమైన గుణగణాలని వాళ్ళకి ప్రజల్లో ఉన్న అభి ఒక ఇమేజ్ ఏదైతే ఉంటుందో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా లేదా లేకపోతే వీళ్ళ మీద వ్యతిరేకత ఉందా అనేది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అది ఎవరైనా కావచ్చు మీరు అన్నట్టు బేదం కావచ్చు పోతుల సునీత్ కావచ్చు లేకపోతే మదాలి గిరిగాని వీళ్ళందరూ కూడా అయితే ఇప్పటికే ఎవరైతే పార్టీ మారుతున్నారో వాళ్ళ గురించి వైసీపీకి సంబంధించినటువంటి కొందరు ముఖ్యులైతే స్పందించడం జరిగింది లైక్ కాకాని గోవర్ధన్ కావచ్చు అలాగే అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా స్పందించారు మోపిదేవి వెంకటరామణకి ఓడిపోయినా కూడా మేము ఎమ్మెల్సీ ఇచ్చాము మంత్రి పదవి ఇచ్చాము అయినా సరే పార్టీని వదిలిపెట్టి పోతున్నారని చెప్పడం కావచ్చు అలాగే ముఖ్యంగా జగన్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కుంగదీసేందుకే టీడీపీ కావాలని ఇట్లాంటి కుట్రలు పండుతుంది వాళ్ళని ప్రలోభ పెడుతుంది అలాగే గతంలో కూడా ఇరవై మూడు మందిని తీసుకున్నారు చివరికి ఆ ఇరవై మూడు సీట్లు చంద్రబాబు మిగిలాయి ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు ఆయన అని చెప్పి ప్రచారం చేస్తుంది సో మరి ఇప్పటికే చంద్రబాబు గారు అయితే స్పందించడం జరిగింది వచ్చిన ప్రతి తీసుకునే అవకాశం లేదు రాజీనామా చేయాలి క్లీన్ చిట్ ఉండాలి అలాంటి వాళ్ళనే పార్టీ ఆహ్వానిస్తుందని కూడా ఆయన చెప్పారు సో మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈసారి విజయం అనేది మామూలు విజయం కాదు ఇది చాలా చరిత్ర విజయం పార్టీ నాయకులు ఎంత కష్టపడ్డారో పార్టీ నాయకులకన్నా కన్నా కూడా కార్యకర్తలు కానీ ప్రజలు కూడా ఎక్కువ త్యాగాలు చేశారు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ దాష్టికాలను తట్టుకోలేక న్యూట్రల్గా ఉండే వ్యక్తులు అంటే వాళ్ళు ఏ పార్టీకి చెందకపోయినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండకూడదని ఈ కూటమి ప్రభుత్వం తరపున బయటకు వచ్చి బాహాటంగా పోలీస్ కేసుల్ని పోలీసుల దాష్టికాలని తట్టుకుని నిలబడ్డారు అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు కనుక మీరు ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ వాళ్ళకి ప్రజల్లో వ్యతిరేకత ఉన్నవాళ్ళు అవినీతిలో తలమునకలైన వాళ్ళు ప్రజల మీద దౌర్జన్యంగా అక్రమ కేసులు పెట్టించి పోలీసుల్ని వాళ్ళకి ఆయుధాలుగా ఉపయోగించుకున్న వ్యక్తులు కనుక ఇవాళ మళ్ళీ తెలుగుదేశం లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చిందని ఈ పార్టీలో చేరితే తెలుగుదేశం పార్టీ వ్యతిరేక కార్యకర్తలే కాదు ప్రజలు కూడా వ్యతిరేకిస్తారు అది ఆ వ్యతిరేకతను తెలుగుదేశం సవి చూడాల్సి వస్తుంది అందువల్ల చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు ఏంటంటే ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడైనా సరే తెలుగుదేశంలో పార్టీలో జారాలంటే లేదా కూటమిలో ఇతర పార్టీల్లో చేరాలన్నా కూడా మేమందరం కూడా ఒక అవగాహనకు వచ్చాము ఎట్టి పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేకత ఉన్న వ్యక్తులు కానీ ప్రజల మీద దౌర్జన్యాలు చేసిన వ్యక్తులు కానీ అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళని కానీ లేకపోతే ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ కానీ ఇలాంటి వాళ్ళని మేము ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోము వాళ్ళు ఏ పదవులకి రాజీనామా చేసినా సరే కాక అనేది ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేయటం అనేది వైఎస్ఆర్సీపీలో తమకు భవిష్యత్తు ఉండదు జగన్మోహన్ రెడ్డితో ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రయాణించలేము ఆ పార్టీకి భవిష్యత్తు లేదు కాబట్టి ముందు రాజీనామా చేసి కొన్నాళ్ళు న్యూట్రల్గా ఏ పార్టీకి చెందన వ్యక్తులుగా అయినా సరే సమాజంలో ఉందాము ఆ తర్వాత కొంతకాలం తర్వాత అయినా ఆ ఏదో ఒక పార్టీ మనం చూజ్ చేసుకుందాం అనే ధైర్యంతో కూడా బయటకు వస్తున్నారు కానీ ఎక్కువ మందికి అయితే ఎవరైతే రాజ్యసభ సభ్యులుగానో లేకపోతే గానో ఉండి ప్రజా మీద ప్రజల్లో వ్యతిరేకత లేని వ్యక్తుల్ని గతంలో ఒక కొంతమంది ఇళ్ళలో తెలుగుదేశంలో ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళని చేర్చుకుంటారు తీవ్రమైన వ్యతిరేకత ఉన్న వ్యక్తులు మాత్రం కూటమిలో భాగస్వాములు ఎవరు కూడా చేర్చుకోవటానికైతే సాహసించరని నేను అనుకుంటున్నాను వ్యక్తిగతంగా ఎందుకంటే ప్రజాభిమానం కోల్పోయే పరిస్థితి వీళ్ళకి కూడా వస్తుంది అందువల్ల భయపడతారు సహజంగా రైట్ సార్ మరి సొంత పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలే అతి చేస్తే సాయించు అని చెప్పి ఇప్పటికే చంద్రబాబు గారు హెచ్చరికలు అయితే జారీ చేశారు మరి అలాంటి నేపథ్యంలో ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులను టీడీపీ కంపల్సరిగా చేర్చుకోదు అని అందరూ భావిస్తూ ఉన్నారు సార్ ముందు ముందు ఏం జరుగుతుంది మీరు అన్నట్టు ఒక టీడీపీ ఎమ్మెల్యే భార్య పోలీసుల మీద అతిగా వ్యవహరిస్తే ఆయనకి కూడా వార్నింగ్ ఇచ్చారు కదమ్మా ఎందుకంటే పార్టీ ఎప్పుడైనా సరే ఇట్లాంటి ఇష్యూస్లోనే అవుతుంది ఆ విషయంలో చంద్రబాబు నాయుడు కాదు మిగిలిన పార్టీలు కూడా ఎలర్ట్ గానే ఉన్నాయని మనం అనుకోవాలి అమ్మ గోర్ధన మన వీక్షకులు కూడా నమస్కారం